ఒరికి నేను ముందు మాట్లాడితే ఇట్లా అనుకోని నీకు రోగమక్క
తలారా బాబు నాయనా తలారి
నేను చలితేస్తా
కాదురా.
ఇలా రా నాయనా.
ఏమంటే
ఏమి చేసి మా రెడ్డి వారిని
ఏం చేయలేదమ్మా, నెత్తిలు పెరగరా, నాకేమో చేతులు సుస్తుగా ఉన్నాయి, కిందకి వేసుకుంటా అంటే అందుకని నెట్టికి పెరిగితే కాలికి పెరిగితే నాలుగేళ్ళు వచ్చేసా. పట్టణంలో లావుకోండి అది రాలా, అందుకని సపోర్ట్ చేసుకుంటే ఆడేసుకుంటే
నా కొడుకు కాదురా, ఏం నా పసుపు పెడదాం నుండా తుడిచేద్దాం ఉండ తప్పుడు ముండా.
ఏమో నేనేమంటే ఆమె సపోర్ట్ చేసుకున్నా అంతే కదా.
వెయ్యిరా చోట కాలు పెడితే ఉంటాడు మా రెడ్డి వారు.
ఏ రాని చోట వేస్తే ఉర్లగడ్డలు పగిలిపోయినాము కదా.
ఏమిరా?
ఉండయా లేవా?
ఏమిరా?
టమాటకాయలు టమాటకాయలు టమాటకాయలు
కాదురా, ఏమిరా? ఆహా, భామకాంతామణి.
చింతామణి.
ఆహా, ఆశీర్వాదమే బంగారు కోమలి ఆశీర్వాదమే. ఆశీర్వాదము చేసిన ఎడల, ఆశీర్వాదము చేసిన ఎడల తొలగిపోవును పాపములన్నయో. ఆశీర్వాదమే బంగారు కోమలి ఆశీర్వాదమే. ఆహా, బామ కాంతామణి, సుఖీ బాబు, నన్ను నువ్వు చల్లగా వర్ధులుగా బామా.
ప్రాణేశ్వరా మహాభాగ్యమండి.
ఏవురా? అలా ఏం మాట్లాడుతున్నావు? అవును బామా, నిన్ను నువ్వు రేలే చల్లగా వర్ధులుగా బామా కాంతామణి.
ప్రాణేశ్వర మహాభాగ్యమండి. నాదా ప్రాణేశ్వర.
ఏమిటి?
ఆహా,
వెన్ని జన్మల పుణ్యాల ఫలము, వెన్ని జన్మల పుణ్యాల ఫలము, పిలిచిన పనులేమి నా ప్రాణనాథ, పిలిచిన పనులేమి.
అవును బామా.
కూడిన ఈ దేవ సభకు, అందరూ కూడిన ఈ దేవ సభకు.
ఆహా భామ కాంతామణి,
ప్రాణేశ్వర, మరి ఇందరు కుడి దేవసభ రాజ్యానికి పిలువనపై కారణమే ప్రాణేశ్వర.
అవులే. ఆహా భామా కాంతామణి, ఏమి ఈ దేవతకు బలము నంపిన కారణం అడుగుతున్నావు కాబట్టి అది జాగ్రత్తగా తెలుస్తాను బామా.
అవును నాథ, అలాగే తెలపండి
అవురా నా భార్య ఓ దేవి, మన పాల్గొన్నాలో ఆరు మంది కొడుకుల కొన్నారే నా భార్య ఓ దేవి. కోటి మంది కోటను సంపద మనకి ఉన్నాయి నా భార్య ఓ దేవి. కొడుకులు లేక జీవిస్తున్నానే మన పాల్గొన్నాలో. ఆహా భామ కాంతామణి,
ప్రాణేశ్వర.
ఏమిరా ఏమిరా
అమ్మ బజ్జి
ఏమైనా సైగలు చేస్తున్నావు?
పైన ఉట్టి మీద పాలు పెట్టిందమ్మ అందులో నాకు. అందుకని అమ్మా బజ్జి మా బజ్జి మా అని పిలుస్తాను.
అవునా?
కాదు నాయనా, బజ్జి అమ్మని ఎట్లా పిలిచేది?
మా బజ్జి
ఎవరురా? ఆహా, మామా కాంతామణి, ఈ దేవసభకు పిలవడం కారణమవుతున్నావు.
ప్రాణేశ్వరా. అవునండి.
ఆ ఏమి ఎక్కిరాదనవే తొక్కిరాదనవే మన పావుగొండ పరిపట్టణములో ఏమి కొలువుదిరికి 6 మంది కుమారుడు చందిన 6 మంది కూడా సంపద కలిగి ఉన్నారు.
అవును నాదా. అవునండి.
ఆ ఏలడానికి రాజ్యం ఉన్నది, తక్కువ లేక రొక్కమున్నది. ఏమిరా? ఆ ఏడంతస్తుల హద్దాల మేడ ఉండగా అయినా సరే నీవు హద్దాలు శ్రీ గాజు మేడలో బంగార టూటేలో ఉండకనా ఏమి నీ మగము చూడగా ఆయ్ చాలా చింతాకంతరాలైపోతున్నావు.
ఏమి లేదప్ప అమ్మ మన కమ్మలు కోత పెట్టాను ఎతకాలి అదే.
కాదురా, అమలు మొదలు పెట్టి చేస్తారా?
అయ్యా
అరే అలాగే తెలుపు బామా.
ప్రాణేశ్వర, అలాగే తెలుపుతాను, ఆలకించండి నాదా.
ఏమి ఆ అతి జాగ్రత్త తెలుపు.
దండమండి.
10,000 దండామే నా ప్రాణనాథ, ఓ ప్రాణనాథ. ప్రాణేశ్వర కులముద్దారించను 6 మంది కొడుకులు కలిగారే మన గర్భవాసమున. 6 మంది కొడుకులు సంతునాడబాలేదు, ఆడ సంతు లేదే. పసుపు కుంకాము ఇవ్వటానికి పసిడి బాల లేదు, మనకి ఆడబాల లేదే. సారాలు పెట్టటానికి చిన్ని బాల లేదు, ఆడబాల లేదే.
పల్లెము పట్టటానికి ఆడపిల్ల లేదు, ఆడబాల లేదే. ప్రాణేశ్వరా ప్రాణనాథ గోవిందా. ఆడబాల సంతానము పైన ఆశ కలిగానాదా, ఆశ కలిగి రావే. ఆడబాల సంతానము నాదా నాకే కావలానే, నాకే కావలాను. ప్రాణేశ్వరా ప్రాణనాథ
గోవిందా. ప్రాణేశ్వరా,
భామా కాంతామణి.
చీరసారలు మనకి పసుపు కుంకుమ ఇవ్వటానికి, ఆరతి పళ్ళెము పట్టడానికి, చీరసారలు పెట్టటానికి, పోగుదారము కట్టటానికి నా గర్భవాసం ఆడబాల సంతానము లేదని దుఃఖపోతున్నాను ప్రాణేశ్వరా.
అవులే, అవును బామా, అవును కదా బామా కాంతామణి. ఏమి కులము 6 మంది కుమారుడు చెందిన ఆడవాళ్ళ సంతానం కావాలని చాలా బాధపడుతున్నావా?
అవును అవును నాదా.
ఆ బామా కాంతామణి, అయినా సరే మనకి ఆడవాళ్ళ సంతానం కావాలంటే ఇప్పుడు మనం ఏం చేయగలను బామా?
ఏం చేసే పనిలే.
ఏమిరా?
అమ్మకి ఎదురు కూర్చొని లోపల నోరు కుట్టుకో.
కాదురా, అయ్ ఏం మాట్లాడుతున్నావు?
గమనుండి ఏం మాట్లాడతాడు? కొంచెం ఉన్న బుద్ధి జ్ఞానం ఉండాలి.
ఏమిరా?
లేకపోతే 6 మందిని పుట్టించినావు ఏమో ఆడబిడ్డో అని రామాట్లాడి ఇప్పుడు ఏం చేయాలంట? తెలద ఆడబిడ్డ పుట్టించాలని
కాదురా, 6 మంది కుమారులు పుట్టి ఉన్నారు కదా, ఇప్పుడు ఆడవాళ్ళు కావాలని నా భార్య పెంటాకంత రాలేకపోతున్నది.
పుట్టినారు. అందుకని నేనేం చేయాలంటున్నావు?
అవురా?
అట్లేం కష్టపడే పనిలే
అయ్ అయినా సరే అలాంటి బిడ్డలు మాకొద్దు.
నీకు. ఎలా బ్యాటరీ చూసావా?
బ్యాటరీ స్విచ్ ఆఫ్ కాదురా.
గ్యాస్ అయిపోయింది.
అయినా సరే మాకు ఆ దేవుని వరాన ఒక ఆడబాల సంతానం కావాలని కోరుకుంటున్నాం రా.
నాయనా, దేవుడు వరానికి పోయి దేవునికి పూజ చేస్తే ఆడబిడ్డ పుట్టాడా?
ఏయ్
ఇంట్లో దేవుడు నిద్ర మేలుకుంటే పుట్టేది ఆడబిడ్డ.
కాదురా, అలాంటి బిడ్డలు మాకు అవసరం లేదు.
ఓహో, యానా
కాదురా
అవులే.
ఏమ్మా ఏళ్ళ తల్లి
రా నాయన, ఇది వరకు భార్య భర్తలు అన్యోన్యంతో కలిగే సంతానం 6 మంది ఉన్నారు నాయన.
మా అమ్మ మేలు.
ఇక పుట్టబోయే బిడ్డ ఏ దేవుని వరమచేతన కలిగి ఆడబాల కావాలని ఆశగా ఉన్నది బాబు. అవును నాయన.
ఏం చేస్తాం పాపం ఎవరో
ఆహా, భార్య
లోపల ఎవరో పిలిచారు చూడు.
ఎవరా?
ఓ పోయిరా వాళ్ళు
ఏమి
ఏం నాయనా,
కాదమ్మా, నేనేమన్నా ఇప్పుడు నా బిడ్డ ఇట్లా అంటున్నాడు అనుకోద్దు, కొంచెం బాధకు అట్లా చెప్తాండా.
ఏం నాయనా?
ఏమి లే, ఈ అగసాట్లు పడే కన్నా మీ ఇంటికి వెళ్ళిపోతూ పోదమ్మా నా మాటిని.
రై తప్పుడుముండా. ఏమి
ఏమంటే ఆ ఎప్ప ఇట్లా ఏం చేయలేం, నాకు తెలిసిపోయి నాకు డౌట్, ఏం పనికిరాడు. ఆహా, పోయిరావమ్మ పుట్టింటికి నీ మొగుడు పనికిరాడు సంసారానికి, నీ మొగుడు పనికిరాడు సంసారానికి. మా పుట్టింటికి వదిలే వచ్చేస్తా అక్కడ.
కాదు నాయనా,
కాదురా, ఏమి నేను చెప్తాను ఇది?
ఏందమ్మా ఏమో పెట్టి అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అన్నం పెట్టి చేస్తుంది, అందుకని ఈడ బాధపడేది.
అవులే అవులే.
కాదురా. సాకి సందర్శించిన దానికి మీ తండ్రి గారు అటువంటి మాటలు మాట్లాడుతున్నాను నాయన.
అవునమ్మా, మాట్లాడకూడదు, బాధ అట్లా అయిపోయిందమ్మా. నువ్వు ఏడస్తా అంటే నేను తట్టుకోలేక అట్లా.
మనసులో బాధపడితే కాదు నాయనా, ఆ భగవంతుడు ఇస్తే తప్ప మనం తీసుకోలేం కదా.
అవునా, అది కరెక్టే. నాకేం తెలుసులేమ్మా పసిబిడ్డకి.
ఆహా, భార్య సత్యవతి, ఇప్పుడు మనకి ఆడవాళ్ళ సంతానం కావాలంటే మనం ఏం చేయగలం బామా?
ప్రాణేశ్వర, ఇటువంటి పాలుగుండలో
సిలిండర్ సారాకి పెట్టావా?
కాదురా, నీలా కోడిగుండలు చేస్తాను నేను.
కొన్ని దాన ధర్మములు చేసినా, కొన్ని పుణ్యకార్యములు చేసినా కానీ ఏ దేవుడైనా కరుణించి మనకు ఆడబాల సంతానం ఇస్తాడు ప్రాణేశ్వర.
అవునా? సరే, మనకి ఆడవాళ్ళ సంతానం కావాలంటే మనం ఏ ముక్కోటి దేవతల పూజలు కావించినా అట్టి దానాధర్మం చేసిన ఆడవాళ్ళ సంతానం కావాలంటున్నావు. అలాగని కావించు బామా.
అలాగనే ప్రాణేశ్వర. గోవిందా గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ శ్రీరామ రామ.
గోవింద అట్టి వగ్గార సమయమందున పరమావరత వాళ్ళు భార్య భరతాలు
సమయమందన భార్య భర్తలు ఆ పాల్గొండలోన.
అలవనేరి కోనేటి కొచ్చేరి భార్య భరతలు రా వాళ్ళు ఈ వేళలోనా. వాళ్ళు పాముల దాన ధర్మాలు దండిగా చేసిరి భార్య భరతాలే పాల్గొండలోనా. గోవింద వరవల చూసి చెరువులు గట్టిరి భార్య భరతాలు పాల్గొండలోనా. గోవింద మిట్టల చూసి బావులు దువ్విరి భార్య భరతారా. గోవింద తాటి నుండి రామేశ్వరము వరకు అన్నాదానములే వాళ్ళు భార్య భరతాలు. గోవింద భోగులు పోయే సభలోన వాములు వేశారే వాళ్ళు భార్య భరతాలు. నోమరానీయు నోములు నోమిరి భార్య భరతాలు ఈ వేళలో.
అవును బాబా. భార్య భర్తలు ఆ పాల్గొండలోన.
మీకు ఎవరికైనా టీ కావాలంటే ఇంట్లోకి పోయి ఆధార్ కార్డు తెచ్చుకోరా, టీ ఇస్తాం.